సాహితీ మిత్రులందరికీ Telugu Katha Sravanthiki దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. ఈరోజు మీకు నేను ఒక చిన్న కథ చదివి వినిపించబోతున్నాను. మరి ఈ కథలో నేను సూచించిన చిన్న పరిష్కారం మీకు కూడా మరి నచ్చుబాటుగా అనిపించిందో లేదో నాకు కామెంట్స్లో చెప్తే చాలా సంతోషిస్తాను. మరి కథలోకి వెళ్ళిపోదామా? కథ పేరు గుండెల్లో గది. రమ్య అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చింది. గబగబా తన గదిలోకి వెళ్ళి భుజాన ఉన్న బ్యాగ్ని పక్కన పడేసి ఒక క్షణం కూడా నిలబడటానికి శక్తి లేనట్టుగా మంచం మీద వాలిపోయింది. తలనొప్పి తల బద్దలైపోతున్నట్టుగా ఉంది రమ్యకి. మామూలుగా అయితే ఆఫీస్ నుంచి రాగానే హాల్లోనే అత్తగారు కనిపిస్తే చిరునవ్వు నవ్వి తన గదిలో బ్యాగ్ పెట్టేసి ఫ్రెష్ అయ్యి వంటగదిలోకి వెళ్ళి కాఫీ కలుపుకుంటుంది. వేడివేడి కాఫీ గొంతులోంచి దిగుతుంటే ప్రాణం లేచి వచ్చినట్టుగా అనిపిస్తుంది. మరి ఈరోజు ఉదయం నుంచి ఆఫీస్లో ఊపిరి తీసుకోవటానికి కూడా తీరిక లేనంతగా పని, బండి మీద అరగంట ప్రయాణం, విపరీతమైన పొల్యూషన్, అలసట. ఇంటికి వచ్చేసరికి ఇలా అయింది. మంచం మీద అలా పడుకుందే గాని అత్తగారు ఏమనుకుంటున్నారోనన్న మొహమాటం, భయం. ఆవిడ అలా చప్పున ఏమీ అనే మనిషి కాదు. ఆ సంగతి రమ్యకి తెలుసు. అయినా మనస్సులో ఏదో సంకోచం. గదిలోకి వెళ్ళిన కోడలు ఎంతకీ వంటగదిలోకి వెళ్ళిన శబ్దం రాకపోవటంతో అత్తగారు గిరిజ గదిలోకి వచ్చి మంచం మీద బోర్లా పడుకుని ఉన్న కోడల్ని చూసి, అయ్యో ఏమైందమ్మా అంటూ ఆత్రంగా దగ్గరికి వచ్చారు. కొద్దిగా తలనొప్పిగా ఉందంతే అంది. నువ్వు పడుకున్న తీరు చూస్తుంటే కొద్దిగా అన్నట్టు లేదు, ఉండు కొద్దిగా కాఫీ కలిపి తీసుకొస్తాను అంటూ వంటింట్లోకి వెళ్ళి కాఫీ కలిపి తెచ్చారు ఆవిడ. బలవంతంగా లేపి తాగించారు. కళ్ళు మూసుకుని పడుకో కాసేపు తగ్గుతుంది అనేసి ఆవిడ బయటికి వెళ్ళి తలుపు దగ్గరికి వేశారు. నిజంగానే 5 నిమిషాలకి కాస్త కళ్ళు తెరిచే ఓపిక వచ్చింది. కానీ లేచే ఓపిక అస్సలు లేదు. హాయిగా అలా కళ్ళు మూసుకుని పడుకోవాలని ఉంది. కానీ అత్తగారు ఏమనుకుంటారోనన్న మొహమాటం మనస్సుకి అస్థిమితంగా అనిపించింది. ఇది కూడా ఒక విధంగా మనస్సుకి స్వేచ్ఛ లేకపోవటమే అనిపించింది. ఎదుటివారి మంచితనం కూడా ఒక్కోసారి మనని మొహమాటంతో బంధించి వేస్తుంది. రమ్య ఆ ఇంటి కోడలిగా వచ్చి 6 నెలలవుతోంది. అత్తగారు చాలా మంచి మనిషి అని, ఆవిడిది కపటం లేని హృదయం అని రమ్యకి అర్థం అయింది. ఆడపడుచు 2 ఇళ్ళ అవతలే ఉంటుంది. ఒకరోజు ఇలాగే ఆఫీస్ నుంచి అలసిపోయి వచ్చి పడుకుంటే అప్పుడే వచ్చిన ఆడపడుచు తులసి అన్న మాటలు రమ్యకి వినిపించాయి. అమ్మ, కోడలి చేతికి కాఫీ అందించి నెత్తికెక్కించుకోకు, రేపటి నుంచి ఇదే బాగుంది కదా అని రోజు తలనొప్పే అంటుంది అని. ఈ మాటలు రమ్యకి వినిపించాలనే తులసి అంది కనుక రమ్యకి స్పష్టంగా వినిపించాయి.
అప్పటినుంచి రమ్యకి పంజరంలో బంధించబడ్డ చిలకలా అనిపించసాగింది తన మనస్సు తనకే. ఒక అద్భుతమైన పుస్తకం చదువుతుంటే అయ్యేదాకా లేవబుద్ధి కాదు. కానీ అత్తగారు ఒక్కరు వంటింట్లో ఏం ఇబ్బంది పడుతున్నారోనన్న టెన్షన్. ఆవిడ ఆ పనిని అక్కడే వదిలేస్తే తనే వెళ్ళి తర్వాత ఆనందంగా చేస్తుంది. పర్వాలేదులేమ్మా, నువ్వు పుస్తకం చదువుకో అంటూ ఆవిడే చేసేస్తారు. ఆవిడ నిష్కల్మషంగానే చేస్తారు. కానీ తనకేదో ఇబ్బంది, స్వేచ్ఛగా ఉండాలన్న కోరిక భర్తతో చెప్పుకుంది పదే పదే. అమ్మ ఎంత మంచిదో, నీకేమైంది అంటాడు. ఆ మంచితనమే తన మనస్సుని ఎలా ఇబ్బంది పెడుతోందో వివరించింది. మనం వేరుగా ఉండేది పేరుకే. నేను అత్తయ్య గారిని కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటాను. నా మనస్సుకి కొంచెం స్వేచ్ఛ కావాలి ప్లీజ్. రాహుల్ భార్య మాటని మన్నించి వేరే ఇల్లు చూశాడు. తల్లికి చెప్పాడు. రమ్యకి గుండెల్లో దడ మొదలైంది, అత్తగారి మొహం ఎలా చూడాలా అని. ఆ సాయంత్రం ఆవిడే గదిలోకి వచ్చి రమ్య బుగ్గ మీద సుతారంగా పొడుస్తూ, నేను నీ వయస్సులో ఉన్నప్పుడు ఇలా కోరుకున్నదాన్నే, హాయిగా వెళ్ళండి, గుండెల్లో ఉంటే ఇంట్లో ఉన్నట్టే, మీ మామగారికి నేను చెబుతానులే అన్నారావిడ. వసంత సమీరం రమ్య హృదయంలో పూలు పూయించింది. కానీ ఈ విడిగా ఉండటం అన్నది కొంతకాలం వరకే సుమా. వయస్సు మీద పడ్డాక ఒకళ్ళం ఒకళ్ళం ఉండలేం కదా తల్లి. మీ అండన ఉంటే ధైర్యంగా తృప్తిగా ఉంటుంది అన్నారావిడ. అయ్యో అత్తయ్య గారు, అప్పుడు మీరు బయటికి వెళ్ళమన్నా వెళ్ళం. జీవితంలో నేను మంచిగా ఉన్నానన్న తృప్తి ఉండాలి కదా. నేను మీ పెద్ద వయసులో మిమ్మల్ని బాధ్యతగా చూసుకుంటేనే నా పిల్లలు నన్ను ప్రేమిస్తారన్న నమ్మకం కలుగుతుంది. అదే సత్యం కూడా. ఇది మా అమ్మ నాకు చెప్పిన సత్యం. గిరిజ కళ్ళు ఆనందంతో. రాహుల్ రమ్య వేరు కాపురం పెట్టారు. ఇదండి కథ. అబ్బే ఏం బాలేదండి, ఇదే పరిష్కారం అంటారా మరి? మరి మీరు కూడా ఆలోచించి అవునా కాదో మళ్ళీ ఒకసారి ఆలోచించి చెప్పండి నాకు.